సో మొత్తానికి ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఏదైతే ముందుగానే డిసైడ్ అయ్యిందో ఎలాగైనా సరే జమిలీ ఎలక్షన్స్ పెట్టాలి అని చెప్పేసి, one nation one election ఎలాగైనా సరే పెట్టి తీరాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఏదైతే డిసైడ్ అయ్యారో దానికి అనుకూలంగానే ఇవాళ ముందడుగేస్తారు. సో ఇవాళ లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. సో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఓటింగ్ కూడా నిర్వహించారు. సో ఆ ఓటింగ్లో వచ్చేసి ఎస్ అని చెప్పిన వ్యక్తులు ఎంపీలు ఎంతమంది అంటే రెండు వందల అరవై తొమ్మిది మంది ఆ బిల్లుకి ఓటేశారు. అండ్ మిగతా నూట తొంభై ఎనిమిది మంది నో అని చెప్పారు. సో దీంతో ఓటింగ్ మొత్తం ప్రక్రియ అనేది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు జేపీసీకి ఈ బిల్ అనేది పంపించారు, అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ. సో దీనికి పంపించారు. అక్కడ విధి విధానాలు అనేది భవిష్యత్తులో ఎలా దీన్ని నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో ప్రస్తుతానికైతే ఈ బిల్లుకి ఈ బిల్ అనేది ఎన్డీఏ కొంచెం అనుకూలంగానే ఇవాళ ఓటింగ్ అనేది జరిగిందని చెప్పాలి. సో ఇప్పుడు ఎవరెవరు దీని మీద ఎలా స్పందించారన్నది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఈ బిల్లు మీద ఒకసారి మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ ఏం చెప్పారంటే, జమిలీ బిల్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం, దీన్ని కేంద్రం తక్షణమే ఉపరించు ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ఎంపీ చెప్పారు. జనరల్గా కాంగ్రెస్ దీన్ని మొదటి నుండి అపోజ్ చేస్తూనే ఉంది. కేవలం కాంగ్రెసే కాదు, ఇండియా కూటమి మొత్తం దీన్ని అపోజ్ చేస్తూనే ఉంది. ఎవరు కూడా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి మద్దతు తెలపలేదు. రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేందుకు ఈ బిల్లుతో బిడ్ వేస్తున్నారు, జమిలీ ఎన్నికలు నియంతృత్వానికి దారి తీస్తాయి అని చెప్పేసి ఎస్పీ నేత ధర్మేంద్ర యాదవ్ చెప్పడం జరిగింది. సో అంటే ఈ బిల్లు తోటి రాజ్యాంగాన్ని ధ్వంసం చేయబోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ పాయింట్ ఆఫ్ వ్యూలో one nation one election అనేది చాలా బెటర్ అన్నది చాలామంది అభిప్రాయం. అది one nation one election అనేది కండక్ట్ చేస్తేనే భారతదేశానికి కొంత ఆర్థికంగా కూడా ఏదైతే ఈ ఎలక్షన్ సమయంలో జరిగే ఆర్థికపరమైన ఇబ్బందులు లేకపోతే ఆర్థికంగా ఎక్కువ నష్టం జరుగుతుందని చెప్పేసి ఏదైతే జనరల్గా చెప్తూ ఉంటారో అవన్నీ కొంత కొంతవరకు ఆర్థికంగా కొంత వెసులుబాటు అయ్యే అవకాశం ఉంది one nation one election వల్ల. అంటే ఈ రాష్ట్రంలో ఈసారి, ఆ రాష్ట్రంలో మరొకసారి ఇలా ఎలక్షన్స్ పెట్టడం వల్ల ఈవెన్ ప్రజలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులే. జమిలీ ఎన్నికలంటే రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే. ఇది ప్రజాస్వామ్యానికి వైరస్ లాంటిది. ప్రస్తుతం మనకు కావాల్సింది జమిలీ ఎన్నికలు కాదు, ఎన్నికల సంస్కరణలు. గతంలో నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ బిల్లును కూడా ఇలాగే చర్చ లేకుండా ఆమోదించుకున్నారు. ఆ తర్వాత మౌలిక స్వరూపానికి విరుద్ధమని సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేసింది. జమిలి ఎన్నికల చట్టం వస్తే దానికి అదే పరిస్థితి ఎదురవుతుంది అని చెప్పేసి టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యానించడం జరిగింది. అంటే కంప్లీట్గా వీళ్ళందరూ ఇండియా కూటమి నేతలందరూ కూడా కంప్లీట్గా అపోజ్ చేస్తున్నారు. జమిలి ఎన్నికలు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని విరుద్ధం, అవి అధ్యక్ష తరహా పాలనకు దారితీస్తాయి, ప్రాంతీయ పార్టీలు దెబ్బతీస్తాయి. మస్లీజ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మేజర్గా ఈయన రియాక్షన్ ఏంటా అని చెప్పేసి కూడా చాలామంది ఈగర్గా వెయిట్ చేశారు. జనరల్గా ఓవైసీ బీజేపీ ఏది ఏ బిల్లు తీసుకొచ్చినా సరే జనరల్గా అపోజ్ చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా అపోజ్ చేస్తారు. సో ఆ కోవలోనే ఇది కూడా అపోజ్ చేశారు వాళ్ళు, ఆ ప్రాంతీయ పార్టీలకు ఎఫెక్ట్ అవు అవుతుంది అని చెప్పేసి. సో ఆ విధంగానే వాళ్ళు కూడా కామెంట్స్ అనేది చెప్పడం జరిగింది. బట్ జమిలీ ఎలక్షన్స్కి పా ప్రాంతీయ పార్టీకి సంబంధం లేదు. ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా రీసెంట్గా జరిగిన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్సే మనం చూసుకుంటే లోక్సభ అన్నీ ఒకేసారి జరుగుతాయి, బట్ అసెంబ్లీ కొన్ని రాష్ట్రాలు జరుగుతాయి, కొన్ని రాష్ట్రాలు జరగవు. అంత అంత మాత్రాన లోకల్ పార్టీస్కి వచ్చిన నష్టం ఏం లేదు కదా. ఇది రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే. జమిలీ ఎన్నికల బిల్లును జీపీసీ పంపాలి, జేపీసీ పంపాలి, లేదా దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఎస్పీ ఎంపీ సుప్రియా సూలే. ప్రతిపక్షాలకు సంస్కరణలు అంటే అలర్జీ, అందుకే దీన్ని వ్యతిరేకిస్తుంది. జమిలీ బిల్లుకు మేము పూర్తిగా మద్దతిస్తున్నాం. శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే. ఎస్, రీసెంట్గా మహారాష్ట్ర నుండి ఎన్నికైన ఎంపీ ఈయన. సో ఈయన ఇదే చెప్పారు. సో వాళ్ళు అంటే వీళ్ళు ఎన్డీఏలో భాగంగా ఉన్నారు కాబట్టి, శివసేన ఎన్డీఏ మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆబ్వియస్లీ బీజేపీ ఏ బిల్లు తీసుకొచ్చినా సరే దానికి అనుకూలంగానే వీళ్ళు ఓటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ విధంగానే మాట్లాడారు. ఈ బిల్లును జేపీసీకి పంపడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కేబినెట్ సమావేశంలో మోదీ స్వయంగా ఈ సూచన చేశారు, కేంద్ర మంత్రి అమిత్ షా. ఎస్, ఇప్పుడు జేపీసీకి ఇప్పుడు ప్రస్తుతం బిల్లు అంటే బిల్లు ఆమోదం పొందింది అని కంప్లీట్గా కాదు, జేపీసీకి పంపించారు. అక్కడ చాలా సవరణలు చేస్తారు. అక్కడ దీన్ని విధి విధానం మొత్తం కంప్లీట్గా స్ట్రక్చర్ మొత్తం డిజైన్ చేస్తారు. ఎప్పుడు ఎన్నికలు కండక్ట్ చేయాలి, ఎప్పుడు దీన్ని అంటే ఏ విధంగా కండక్ట్ చేయాలి, అసలు ముందు అంటే కొన్ని రాష్ట్రాలేమో ముందే ఎన్నికలు వస్తాయి, కొన్ని రాష్ట్రాలేమో తర్వాత ఎన్నికలు వస్తాయి. అవి దీన్ని ఎలా మనం ఒక తాటిపైకి తీసుకురావాలి అంటే చాలా అంటే చాలా పాయింట్స్ దీంట్లో ఇంకా క్వశ్చన్ మార్క్ అనే ఉన్నాయి. అవన్నీ కూడా డిస్కషన్ చేస్తారు. వాటిని ఎలా సాల్వ్ చేయాలన్నది కూడా ఈ జేపీసీలో మొత్తం పొందుపరుస్తారు. సో జస్ట్ వాళ్ళు ఓటింగ్ చేసినంత మాత్రాన ఈ బిల్లు ఆమోదం పొందిందన్నది కాదు, ఇంకా చాలా డిస్కషన్ జరుగుతుంది దీని మీద.
జమిలీ ఎన్నికల నిర్వహణ అంశం కొత్తది కాదు. నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి ఈ తరహా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ ఉంది. దీనివల్ల రాష్ట్రాల హక్కు ఎలాంటి భంగం వాటిల్లదు. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ఇది వ్యతిరేకం కాదు, సమైక్య స్ఫూర్తికి విరుద్ధం కాదు. స్వీడన్, జర్మనీ వంటి దేశాల్లోనూ జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి. రాజకీయ కోణంలోనే ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయి. అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈయన ఈయనే యాక్చువల్లీ బిల్ ప్రవేశపెట్టింది, న్యాయ శాఖ మంత్రి ఈయన, సెంట్రల్ మినిస్టరు. సో ఈయన అదే చెప్పారు, అంటే స్వీడన్, జర్మనీ వంటి దేశాల్లో ఈ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు కదా, అక్కడ లేని అభ్యంతరం ఇక్కడ ఎందుకు, అసలు ఆ జమిలీ ఎన్నికలు కండక్ట్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్ని రాదన్నది ఆయన పాయింట్. మరి ఈ జమిలీ ఎన్నికల్ని ఎన్డీఏ కూటమి కంప్లీట్గా ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి వాళ్ళు కంప్లీట్గా వ్యతిరేకిస్తున్నారు. బట్ సారీ, ఎన్డీఏ కూటమి అన్నానా ఇండియా కూటమి అన్నానా? ఎన్డీఏ అన్నాను కదా, వ్యతిరేకిస్తున్నా. ఓకే, కట్ చేసి ఇది మళ్ళీ లాస్ట్లో పే చేసుకో. ఓకే, సో మొత్తానికైతే ఈ జమిలీ ఎన్నికల్లో అయితే చాలా కీలకంగా మారే అంశంలా కనబడుతుంది. ప్రస్తుతానికి టీడీపీ కూడా సంపూర్ణ మద్దతు తెలిపింది. సెంట్రల్ మినిస్టర్ దీనికి అంటే టీడీపీ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు క్లియర్ కట్గా చెప్పారు, సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పేసి. అండ్ ఇటు తెలంగాణకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అయితే దీనికి వ్యతిరేకంగానే ఉంది. ఎందుకంటే ఇండియా కూటమి వ్యతిరేకం కాబట్టి, ఇది కాంగ్రెస్దే కాబట్టి కాంగ్రెస్ కూడా ఇక్కడ పూర్తి వ్యతిరేకం. అండ్ ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా జమిలీకి సంపూర్ణ మద్దతు తెలిపింది. ఎందుకంటే వాళ్ళకి ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి వాళ్ళు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో మరి చూద్దాం జేపీసీ అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏం డిస్కషన్ జరుగుతుంది, అసలు ఎప్పుడు ట్వంటీ సెవెన్లో నిర్వహిస్తారా, ట్వంటీ నైన్లో నిర్వహిస్తారా, అసలు ఈ క్వశ్చన్స్ ఎన్నో ఉన్నాయి. ముందు ఎన్నికలు జరిగే రాష్ట్రాలకి ఏం చేస్తారు, తర్వాత ఎన్నికలు జరిగే రాష్ట్రాలకి ఏం చేస్తారు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయి. వాటన్నిటినీ క్లారిఫై చేస్తూ బిల్లు సంపూర్ణంగా పాస్ అవ్వాలి అంటే ఇంకా సమయం పట్టేలా ఉంది. అండ్ ఇది ఈ వీడియో. అండ్ ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.